ఇప్పుడే చెప్పినట్టు అచ్చెన్నాయుడు గారు రామన్న అందరి సహకారంతో మేము తప్పకుండా ఇది క్లియర్ చేస్తాం మీరందరూ ఎప్పుడు మా ప్రభుత్వానికి అండే కూటమికి అలాగే అన్నకి ఇక్కడ ఉన్న నాయకులందరికీ మీ మద్దతు ఉండాలి ఈ రోజు ఈ కార్యక్రమం ఇంత రాత్రి అయినా మీరు ఇంత దిగ్విజయం చేసినందుకు అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి టౌన్ పార్టీ ప్రెసిడెంట్ మాదారు వెంకటేశ్వరకి అలాగే మాజీ కౌన్సిలర్ పాండ శంకర్ గారు జయమ్మ పద్మమ్మ శ్రీదేవి రాజు హరి రామారావు బాను మిగతా అందరు పెద్దలు అందరూ హరీష్ చాలా మంది అందరూ ఉత్సాహంగా పాల్గొన్నారు సో వారందరికి పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు ఆ చిట్టిబాబు మేసారు ఇక్కడ పక్కన ఉండాలి అండి అలాగే రోడ్స్ డ్రైన్స్ చెప్పారు ఇంకా వాటర్ ఇక్కడ తాగునీరు సమస్య ఉంటే దాన్ని గానీ రోడ్లు డ్రైన్ అన్ని మేము తీరుస్తాం మొన్న కూడా మీటింగ్ పెట్టుకున్నాం ఈ డివిజన్ కార్యకర్తలతో తప్పకుండా రేపు మళ్ళీ ఒక పది పదిహేను రోజుల్లో సచివాలయ సిబ్బందితో మీటింగ్ పెట్టి చేస్తాం మీ వాళ్ళు నాకాడ లిస్ట్ పట్టుకుని వచ్చారు నేను ఏం చెప్పానంటే మీ దగ్గర ఉన్న ఆధార్ కార్డు రేషన్ కార్డు ట్యాక్స్ అన్ని పన్ను సెట్ తీసుకున్ను కొట్టేసి ప్రతి ఒక్కరూ నాకు ఇయ్యారు తర్వాత మా పని మేము చేస్తాం ఓకేనా సో మీరందరూ ఆలోచించాలి ప్రభుత్వం వచ్చి అయింది గత ఐదు సంవత్సరాల పరిపాలన మీరు చూశారు రాష్ట్రం పూర్తిగా అధోగతి పాలు చేశారు పెన్షన్ మూడు వేలు అని చెప్పి అన్నాలు ఐదు సంవత్సరాలు చేశారు మనం నాలుగు వేలు అన్నాం నాలుగు వేలు ఇచ్చాం మూడు వేలు ఆరు వేలు వికలాంగులు ఇచ్చాం ఐదు వేలు పదివేలు చేశాం పదివేలు పదిహేను వేలు చేశాం మూడు సిలిండర్లు అన్నాం రెండు సిలిండర్లు ఆర్డర్లు ఇచ్చాం కొంతమంది ఓటపడింది రెండోది కూడా పడుతుంది మత్స్యకారుల విషయంకొస్తే పదివేలు అన్నాము ఇస్తే మనం ఇరవై వేలు ఇచ్చాం రైతులకు భూమి ఉంటే వాళ్ళు పద్నాలుగు ఇస్తే మనం ఇరవై వేలు ఇస్తున్నాం ఇంకా అన్న క్యాంటీన్లు తెరిచాం అన్ని వాళ్ళకంటే డబల్ తల్లికి వందనం ఎంతమంది పిల్లలు అంత మందికి ఏవో ఎక్కువ మీటర్లు ఉన్నాయి ఇవన్నీ సర్వ్ సరిచేసి పిల్లలు ఎంతమంది ఉంటే అన్ని పదమూడు వేలు వేస్తున్నాం గతంలో ఒక పిల్లకే వేసి ఏదో గొప్పలు చెప్పారు ఏ రకం చూసినా రేపు ఆగస్టు పదిహేనా నా మహిళా సోగరి మళ్ళీ ఆధార్ కార్డు పట్టుకుని ఆర్టీసీ బస్ ఎక్కిపోతే చాలు ఫ్రీ లేదు ఇంకా జస్ట్ పదిహేను రోజుల్లో ఇరవై రోజుల్లో ఉంది అందరికి సో ఇది కూడా జరుగుతుంది ప్రతి ఒక్కటి ప్రభుత్వం ఆయనకున్న ముఖ్యమంత్రి గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అపార అనుభవంతో ఒక్కొక్కటిగా మనకు కూడబెట్టి ప్రతి పథకాలు ఇస్తున్నారు రాబోయే రోజుల్లో మరిన్ని సౌకర్యాలు చేస్తాం దీంతో పాటుగా అమరావతి గాని పోలవరం కాని ఇక్కడ బాగాపురం ఎయిర్పోర్ట్ గాని రైల్వే జోన్ గాని అక్కడ మూలపేట పోర్ట్ గానీ అన్ని పనులు చేస్తున్నాం రోడ్లు గుంతలు కప్పాం అన్ని చేస్తున్నాం సో మీ అందరి మద్దతు ఉండాలి కొంతమంది కళ్ల మాటలు చెప్పి ప్రజలను తప్పుదోవ పట్టించాలని చూస్తారు మీరు నమ్మొద్దు అందుకే మొదటి సంవత్సరం వచ్చా మీ పాదలన్నీ విన్నాం రేపు సచివాలయ సిబ్బంది కూడా రాసుకుంటారు మీ ఇల్లు సమస్య మేము తీరుస్తాం మీ ఇక్కడ డ్రైనేజు రోడ్సు వాటర్ సమస్య తీరుస్తా రాబోయే నాలుగు సంవత్సరాల్లో కొన్ని మొత్తం మీకు తీర్చిపోయిన ఈ స్కూల్ని ఎలాగ వాడాలా కూడా నేను ఆలోచిస్తాను అదే ప్రస్తుతానికి అంగన్వాడీలు ప్రైవేట్ ని ఎక్కడ ఉన్నాయని తెలిసింది అది పెట్టి ఈ స్కూల్ పిల్లలకు మీరు పెడితే మళ్లీ దీన్ని రీస్టోర్ చేయగలను నెక్స్ట్ ఇయర్ కైనా మీ అందరూ ఒక కోడ బలుక్కొని మన పిల్లల్ని చదివిద్దామని మీ అందరూ కూడా ఇక్కడ అనుకుంటే స్కూల్ ఓపెన్ చేయించగలం కూడా తెలియజేస్తాను